హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడే నిద్ర అయితే లేచాను. నిద్ర లేచి బయటకు వచ్చేసి బయట కసువులు అయితే ఊడుస్తున్నాను. ఇప్పటికే తెల్లంగా తెల్లారిపోయింది, టైం అయితే ఆరైంది. ఇంకా అందుకనే ఫాస్ట్ ఫాస్ట్గా కసువులు అయితే ఊడుస్తున్నాను. గాలి దుమ్ము వల్ల దుమ్ము అనేది చాలా ఎక్కువగా వస్తుంది. దుమ్ము మొత్తం అరుగు కిందకి వెళ్ళిపోతుంది. అరుగు కిందే ఉంటుంది దుమ్ము అంతా. సాయంత్రం ఒకసారి కసువు ఊడుస్తాను, సాయంత్రం ఆరు గంటలప్పుడు. అప్పుడు కసువు ఊడ్చినా సరే తర్వాత గాలి దుమ్ము వస్తుంది కదా, గాలి దుమ్ము వచ్చి మళ్ళీ దుమ్ము మొత్తం వచ్చేస్తుంది. అంతా ఆకులు పేపర్లు ఏయో ఒకటి ఎక్కువ కసువు వస్తూనే ఉంటుంది. మా ఇంటి ముందే బొడ్రాయి అయితే ఉండిద్ది. ఇంటి ముందు కాదులేండి, ఇంటికి కొంచెం పక్కగా అయితే బొడ్రాయి ఉంటుంది. పండగలప్పుడైతే పూజించి పసుపులు రాసి బొట్లు పెట్టి పూలు అవి అయితే పెడతారు. ఇంకా విడి రోజుల్లో అయితే ఎక్కువ పట్టించుకోరు. ఇంకా నార్మల్గా మా ఇంటి దగ్గర వాళ్ళు అయితే కసువు ఊడ్చి ముగ్గు అయితే వేస్తుంటారు. నేనైతే వెయ్యను, వేరే వాళ్ళైతే వేస్తారు. దేవుడు ముందు ఊడ్చి ముగ్గు వేయటం కూడా అది కూడా ఒక అదృష్టంలేండి. చాలా మంచిది అలా దేవుడి ముందు ఊడ్చి ముగ్గేస్తే. మనం ఇంటి ముందు ఊడ్చుకొని ముగ్గులు పెట్టుకుంటున్నాము, అలాగే దేవుడి ముందు కూడా కసువు అనేది లేకుండా నీట్గా ఊడ్చి ముగ్గేసుకుంటే కూడా చాలా మంచిది. కాకపోతే బొడ్రాయి అనేది ఎక్కువ దుమ్ము ధూళితో ఉండాలి అంటారు. అంటే నాలుగు రోడ్లు కలిసిన దగ్గర ఉండిద్ది కదా, ఎక్కువ దుమ్ము ధూళి ఉండిద్ది. ఇంకా ఇంటి దగ్గరలో ఉన్న వాళ్ళైతే కసువులు ఊడ్చేసి ముగ్గు వేయటం ఇంకా అలా అయితే చేస్తుంటారు. ఇంటి ముందు కసువు అయితే ఊడ్చాను. ఇంటి ముందు గచ్చు ఊడుస్తాను. పక్కన రోడ్డు ఉంది కదా, ఇంకా రోడ్డు కూడా సగం రోడ్డు అయితే ఊడుస్తాను. ఊడ్చి మొత్తం కసువంతా ఎత్తేసి ఇంకా అటువైపున పక్కనైతే పడేస్తాను. ఒక బకెట్ నీళ్ళు తీసుకొచ్చి అయితే ఇంకా గచ్చు మొత్తం అయితే కడుగుతున్నాను. కొన్ని నీళ్ళు అయితే చల్లేసి ఇంకా తర్వాత చీపురు తీసుకొని మొత్తం రుద్ది నీట్గా కడుగుతున్నాను. చీపురుతో రుద్ది కడిగితేనే ముగ్గు అనేది పోయిద్ది, లేదనుకోండి ముగ్గు అనేది మరకలు మరకలుగా ఇంకా అంతే అంటుకొని ఉంటుంది. మరిన్ని నీళ్ళు పోసి రుద్ది రుద్ది కడిగితేనే ముగ్గు పోయిద్ది. ముగ్గు తడి మీద వేస్తాం కదా, అంటుకొని ఉంటుంది. నార్మల్గా ఒక్కసారి రుద్దినా కూడా పోదు. అందుకని రెండు మూడు సార్లు గట్టిగా రుద్ది మరిన్ని వాటర్ పోసి కడిగితేనే ఆ ముగ్గు మొత్తం పోయిద్ది. అందులో పిండి కలిపి ముగ్గు వేస్తాం కదా, ఇంకా పిండి కలిపినప్పుడు మాత్రం ముగ్గు మొత్తం అంటుకొని పోయి ఒక అచ్చులాగా కనిపించిద్ది. ఇంకా అరుగులు కూడా వాటర్ పోసి అయితే కడిగేసాను. అరుగులు కడిగి ఇంకా అరుగుల కింద కూడా కొంచెం ప్లేస్ ఉంటుంది, గచ్చులాగా చేసాము. అక్కడైతే కొన్ని వాటర్ నిలబడతాయి, ఇంకా నీళ్ళు కూడా నిలబడకుండా కొట్టేస్తాను. వాటర్ నిలబడ్డాయి అనుకోండి ఆ నీళ్ళంతా గోడ పీల్చేసిద్ది, మళ్ళీ అదొక ప్రాబ్లం అయిద్ది. అందుకనే నీళ్ళు అనేవి నిలబడకుండా మొత్తం అయితే కుట్టేస్తాను. ఇంక ఈ గచ్చు మీద నీళ్ళన్నీ కింద వైపు రోడ్డు ఉంది కదా, రోడ్డు మీదకి వెళ్ళిపోతాయి. ఇంకా మట్టి మొత్తం కూడా ఇంకా అక్కడ కారిపోయి ఇంకా అక్కడ నిలబడి ఉంటాయి. ఇంకా ఒక డబ్బా నీళ్ళు తీసుకొని ఇంకా అక్కడ కూడా పోసి మొత్తం చీపురుతోటి ఆ నీళ్ళన్నీ కిందకైతే కొట్టేస్తాను.
ఫ్రిడ్జ్లో అయితే ఇడ్లీ పిండి ఉంది, నిన్న చేసిన చట్నీ కూడా మిగిలింది, మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా అవన్నీ తీసైతే ఇంకా బయట అయితే పెట్టేస్తున్నాను. కూర కానీ ఏమైనా కొంచెం మిగిలినా సరే నేను పడేయను, ఫ్రిడ్జ్లో పెడతాను. ఫ్రిడ్జ్లో పెట్టి ఒక రోజు అలా వాడుకుంటాము. ఎక్కువ రోజులైతే వాడం కానీ ఒక్క రోజు అయితే మాత్రం వాడతాను. ఈలోపు బయట గచ్చు అయితే ఆరిపోయింది. ఇంకా ముగ్గు అయితే వేస్తున్నాను. ముగ్గులో పిండి కలపలేదు, అందుకనే ముగ్గు అనేది తెల్లగా కనిపించట్లేదు. పిండి కలిపిన ముగ్గు అయితే అయిపోయింది. ఇంక ఇంట్లో కూడా పిండి లేదు కలుపుదామంటే, ఇంకా అందుకని నార్మల్గానే వేస్తున్నాను. చూడటానికి తెల్లగా కనిపించదు కానీ కాకపోతే మనకు కడుక్కోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఈ ముగ్గు అయితే గచ్చుకి అంతగా అంటుకోదు. మనం ఒక్కసారి వాటర్ పోయంగానే మొత్తం పోయిద్ది. పిండి కలిపితే మాత్రం అలా కాదు, గచ్చుకు మొత్తం అంటుకొని పోయిద్ది. సింపుల్గా చిన్న డిజైన్ అయితే వేస్తున్నాను. ఉదయం పూట కదా, పెద్ద పెద్ద ముగ్గులు వేసే టైం ఉండదు. పిల్లలు స్కూల్కి వెళ్ళాలి కదా, వాళ్ళకి లంచ్ బాక్స్ అవన్నీ రెడీ చేయాలి. ఇంకా పెద్ద ముగ్గులు వేసుకుంటా కూర్చుంటే మనకు అసలు టైం కుదరదు. అందులో కొంచెం లేటుగానే నిద్రలేస్తాం కాబట్టి ఇంక ఇవన్నీ చేసుకోవాలంటే కొంచెం లేట్ అయ్యిద్ది. త్వరగా నిద్రలేచి ఐదు గంటలకల్లా నిద్రలేచామనుకోండి, కొంచెం పెద్ద ముగ్గు వేసుకున్నా నిదానంగా పనులు చేసుకున్నా ఇబ్బంది ఉండదు. ఆరు గంటలకు నిద్రలేచి పెద్ద పెద్ద ముగ్గులు వేసుకోవాలంటే మాత్రం కుదరదు. ఇంకా రోజువారీ కాబట్టి సింపుల్గా ఇలా చిన్న డిజైన్ వేసుకున్నా చాలు. వీడియోలు చాలామంది చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదు. వీడియో చూసిన వాళ్ళు మాత్రం తప్పనిసరిగా లైక్ కొట్టండి. వీడియో మీకు నచ్చిందా నచ్చలేదా ఎలా ఉన్నది కూడా కామెంట్ పెట్టండి. మీరు కామెంట్ పెడితేనే కదా నాకు వీడియోలు ఎలా ఉంటున్నాయి, బాగుంటున్నాయా బాగుండట్లేదా అనే విషయం తెలిసేది. మీకు ఎలాంటి వీడియోలు నచ్చుతున్నాయి, ఎలాంటి వీడియోలు కావాలి అనేది కూడా కామెంట్లో చెప్పండి. ముగ్గు అయితే ఇంక ఇదిగోండి ఇలా సింపుల్గా చిన్న డిజైన్ అయితే వేశాను. చూడటానికి బాగుంది, అందంగానే ఉంది. ఇంకా పిండి కలపలేదు కాబట్టి ముగ్గు అనేది తెల్లగా కనిపించట్లేదు. నవీన్కి స్కూల్ టైం అవుతుంది కదా, అందుకని వాడికైతే ఇంకా స్నానానికి నీళ్ళైతే పొయ్యి మీద పెట్టాను. ఇంకా ఉదయం పూట కాబట్టి వేడి నీళ్ళే పోసుకుంటున్నాడు. అదే సాయంత్రం అనుకోండి ఇంకా చన్నీళ్ళే పోసుకుంటున్నాడు. ఉదయం అయినా మనం మోటార్ వేసి పట్టుకుంటే నీళ్ళు వెచ్చగా వస్తున్నాయి. ఎండాకాలం కదా, నీళ్ళు వేడిగానే ఉంటాయి. కాకపోతే వాడు చన్నీళ్ళు చలి పుట్టిద్దని చెప్పేసి ఇంకా గ్యాస్ మీదే పెట్టమంటే గ్యాస్ మీదే పెడుతున్నాను. అసలు చలికాలం చన్నీళ్ళు పోసుకుంటేనే హాయిగా ఉండిద్దండి వేడి నీళ్ళ కంటే కూడా. వేడి నీళ్ళు పోసుకుంటే ఇంకా ఉడికిపోయినట్టుగా అనిపించిద్ది. కాకపోతే పిల్లలు ఏంటంటే ఉదయం పూట చల్లగా ఉంటుంది, చలి పుట్టిద్దని ఇంకా అదొక భయం వాళ్ళకి. ఒక్కసారి మోటార్ వేసి పట్టుకొని చూడమన్నా సరే ఇంకా వాడు వద్దంటున్నాడు. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా గ్యాస్ మీదే పెట్టేశాను. నైట్ అయితే అన్నం మిగిలింది. ఇంకా అన్నం అయితే ఒక గిన్నెలోకి తీసిపెట్టి ఇంకా అన్నం గిన్నె అయితే టబ్లో పడేసాను కడిగేయటానికి. ఇడ్లీ పిండి ఉందని చెప్పాను కదా, ఇంకైతే ఇడ్లీ వేస్తున్నాను. పిల్లలకి నిన్న ఇడ్లీ వేసా కదా, ఈరోజు ఇడ్లీ వద్దంట, ఈరోజు పునుగులేయమంటున్నారు. ఈరోజు ఒక్కరోజు వాటికి ఇడ్లీ వేసి ఇంక రేపు పునుగులేస్తాలే అని చెప్పాను.
పిల్లలు ఎందుకనండి ఇడ్లీ అనేది అంత ఇష్టంగా తినరు, ఇష్టపడరు ఇడ్లీ తినటానికి. అదే దోశలు పోసి పెట్టామా రోజు తింటారు. దోశలు కానీ పూరీలు కానీ చపాతీలు కానీ ఇవైతే మాత్రం ప్రతిరోజు పెట్టినా సరే ఇష్టంగా తింటారు. కానీ ఇడ్లీ మాత్రం మనం ఒక్కరోజు రెండు రోజులు ఇడ్లీ చేస్తేనే అబ్బాబ్బా గొడవ గొడవ చేస్తారు. రోజు ఇడ్లీ అయినా రోజు ఇడ్లీ తినాలా అంటారు రెండు రోజులకే. ఇడ్లీ అయితే మూడు ప్లేట్లు వేస్తున్నాను. మూడు ప్లేట్లు అయితే మాకు సరిపోతాయి. ఇంకా నీళ్ళు కాగిన వెంటనే ఇడ్లీ అయితే పొయ్యి మీద పెడతాను. పక్కన చిన్న పొయ్యి ఉంది కానీ అదైతే ఎక్కువ మంట రాదు, చాలా తక్కువ మంట వచ్చింది. ఇడ్లీ ఆ పొయ్యి మీద పెట్టినా సరే ఉడకవండి, పచ్చి పచ్చిగా ఉంటాయి. పొంగొచ్చి నీళ్ళన్నీ ఇడ్లీ ప్లేట్ మీదకి వస్తాయి, సరిగ్గా ఉడకవు, పచ్చి పచ్చిగా ఉంటాయి. అందుకని ఇడ్లీ అయితే మాత్రం చిన్న పొయ్యి మీద అసలు పెట్టను. ఇంకా నీళ్ళు కాగుతున్నాయి కదా, నీళ్ళు కాగిన తర్వాత పెట్టేయచ్చులని పక్కనైతే పెట్టాను. ఇడ్లీ అయితే ఉడుకుతున్నాయి. ఇంకా నవీన్కైతే వాటర్ బాటిల్కి నీళ్ళు పోసాను. స్నాక్స్గా అయితేనేమో ఇంక ఇంట్లో బిస్కెట్ ప్యాకెట్లు ఉంటే బిస్కెట్లు అయితే పెడుతున్నాను. ఎక్కువ బిస్కెట్ ప్యాకెట్స్ తెప్పిస్తాను. ఇంట్లో ఏమన్నా వండుతాను, చెక్కలు కానీ చక్రాలు కానీ అలాంటివి. ఇంకా అవి అయిపోయినప్పుడు బిస్కెట్స్ కానీ కాయలు కానీ ఇంకా అలాంటివి తెప్పిస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి ఒక్కొక్కటి తెప్పిస్తాను. బిస్కెట్లు ఉన్నాయి అనుకోండి కాయలు ఉండవు, కాయలు ఉన్నాయి అనుకోండి బిస్కెట్లు ఉండవు. ఎందుకంటే పిల్లలు ఏదో ఒక్కటే తింటారు, అన్నీ తినడానికి ఇష్టపడరు. కాయలంటే ఇంక ఇప్పుడు ఎక్కువగా ఇంట్లో పుచ్చకాయ ఉంటుంది. సాయంత్రం స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మాత్రం పుచ్చకాయ ఒకటి కోసిస్తాను. ఇంకా పుచ్చకాయ అనేది స్కూల్కి తీసుకుపోవటానికి వీలు ఉండదు కదా. ఈ ఎండాకాలం అన్నాళ్ళు ఎక్కువ శాతం ఫ్రూట్స్ అంటే పుచ్చకాయలు ఉంటాయి. ఇంకా ఒక పది రోజులు పోయిన తర్వాత మామిడికాయలు మామిడికాయలు వచ్చినాయి అంటే ఇంకా పుచ్చకాయలు జోలే వెళ్ళం, పుచ్చకాయ అనేది అంటుకోము. మామిడికాయలకు మించిన కాయలు ఉంటాయా? మామిడికాయలని ఇష్టపడని వాళ్ళు ఉంటారా? ఉండరు కదా. నవీన్కైతే ఇంకా టిఫిన్ పెట్టేస్తున్నాను ఇడ్లీ. ఇంకెలాగోలా తప్పదు, ఈ ఒక్కరోజుకి ఇడ్లీ తినాల్సిందే. ఇంకా వాడైతే టీవీ చూస్తా ఇడ్లీ అయితే తింటున్నాడు. స్కూల్కి వెళ్ళేటప్పుడు మాత్రం రెడీ అయిన తర్వాత టిఫిన్ తింటే మాత్రం టీవీ పెట్టుకోవాల్సిందే. బోర్ కొట్టిద్దంట టిఫిన్ తినేటప్పుడు, అందుకని టీవీ పెట్టుకుంటాడు. ఏడు గంటలకు వెళ్ళటం అయినా సరే టీవీ పెట్టుకోవాల్సిందే. ఇంకా టీవీ పెట్టుకొని టీవీ చూస్తా అయితే టిఫిన్ తింటాడు. ఇంక ఈ లోపు అయితే ఆటో వచ్చింది కదా, ఇంకా వెళ్ళిపోతాడు స్కూల్కి. పాలైతే ఇంకా గిన్నెలో పోసి కాగబెడుతున్నాను. ఉదయం పూట పాలు పోపించుకుంటే మనం ఫ్రెష్ పాలతోటి టీ పెట్టుకోవచ్చు. పిల్లలు తాగటానికి కూడా పాలు అనేవి బాగా ఫ్రెష్గా ఉంటాయి. సాయంత్రం పూట పోపించుకుంటే ఏంటంటే వీటిని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మళ్ళీ ఉదయం పూట వాడుకోవాల్సి వచ్చింది. ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాడుకునే పాల కంటే కూడా అప్పుడప్పుడు పోపించుకొని ఫ్రెష్గా వాడుకుంటేనే బాగుంటాయి. కాకపోతే పెరుగు అనేది పుల్లగా ఉంటుందని చెప్పేసి ఎక్కువ శాతం నేను సాయంత్రమే పోపించుకుంటాను. ఉదయం కాగబెట్టి తోడేసి ఈ పెరుగు అనేది రేపటికి వాడుకుంటాము. అప్పటికి పుల్లగా ఉంటుందని చెప్పేసి నేను ఎక్కువ శాతం ఉదయం పోపించుకోను. అదే సాయంత్రం అనుకోండి, సాయంత్రం కాగబెట్టి తోడేస్తాము, ఉదయం వాడుకుంటాం కదా, పెరుగు అంత పుల్లగా అనిపించదు. ఇంకా మేము తినే ఇడ్లీ అయితే హాట్ బాక్స్లో పెట్టేస్తున్నాను. నవీన్ ఒక్కడే తిన్నాడు, మేమైతే తినలేదు. ఇంకా ఉదయం హాట్ వాటర్ తాగే అలవాటు ఉంది కదా, ఇంకా ఉదయాన్నే టిఫిన్ తినాలంటే తినాలనిపించదు. మా ఆయనకు కూడా ఇప్పుడు వద్దంట, ఇంకా అందుకనే హాట్ బాక్స్లో పెడుతున్నాను.
హాట్ బాక్స్లో పెట్టామనుకోండి ఇడ్లీ కొంచెం వేడిగా ఉంటాయి. వేడిగా ఉన్నా ఉండకపోయినా కానీ కొంచెం మెత్తగా ఉంటాయి. నార్మల్ గిన్నెలో పెట్టిన దానికి హాట్ బాక్స్లో పెట్టిన దానికి తేడా ఉంటాయి. ఇడ్లీ అంటుకోకుండా రావాలంటే స్పూన్ అనేది తడుపుకోవాలి. స్పూను తడుపుకుంటేనే ఇడ్లీ అనేవి అంటుకోకుండా వస్తాయి. స్పూన్ తడపకుండా నార్మల్గా తీసామనుకోండి ఇడ్లీ అనేవి సరిగ్గా రావు. అందులో కొంచెం అడుగు ప్లేటు ఎక్కువ ఉడికిందట్టుంది, అందుకనే అంటుకుపోయి తొందరగా రావట్లేదు. ఇంకా హాట్ బాక్స్లో పెట్టేశాను కదా, ఇంకా కడగటానికి అంట్లన్నీ టబ్లో పడేశాను. అంట్లు స్టాండ్లో అంట్లు ఉన్నాయి కదా, ఇంకా అవైతే సర్దుకుంటున్నాను. ప్లేట్లు గ్లాసులు తక్కువ అంట్లే ఉన్నాయి, ఎక్కువైతే లేవు. సాయంత్రం పూట అంట్లు చాలా తక్కువగా ఉన్నాయి, అందుకనే సర్దటానికి కూడా అంట్లు తక్కువగా ఉన్నాయి. కడగటానికి అంట్లు ఎన్నైనా కడుగుతా కానీ సర్దాలంటే మాత్రం విసుగొచ్చేసిద్ది అనుకోండి. మరిన్ని అంట్లు ఉన్నాయి అనుకోండి, అబ్బా ఇవన్నీ ఇప్పుడు ఏడ సర్దుతావు, ఎక్కడ సర్దాలి అని అదొక భయంగా అనిపించిద్ది. అంట్లు కడగటానికి మాత్రం అంత భయం అనిపించదు, అంత ఇసుక అనిపించదు. అంట్లు కడుగుతుంటే ఇంకా ఇంట్రెస్ట్గా అనిపించిద్ది. కానీ సర్దటానికి మాత్రం భలే బద్ధకం వచ్చేసిద్దండి. ఇడ్లీ పాత్ర నిన్న కడగలేదు కదా, ఇడ్లీ వండేటప్పుడు రెండు రోజులు ఇడ్లీ వండుతాను. ఫస్ట్ రోజు అయితే కడగనండి, ఫస్ట్ రోజు కడగను, రెండో రోజు అయితే కడుగుతాను. ఇంక ఇదిగోండి ఈ రోజు అయితే కడుగుతున్నాను. ఫస్ట్ స్టీల్ కబ్బర్ పెట్టి మొత్తం అయితే రుద్దేస్తున్నాను. ఇదేమో ఇడ్లీ పాత్ర, ఇదేమో ఇంకా అన్నం వండుకుంటాం కదా అన్నం గిన్నె. అన్నం గిన్నెకి కూడా కొంచెం అన్నం అనేది అడుగున అంటుకొని ఉండి నార్మల్ పీస్తో రుద్దితే అంత త్వరగా బాదు. స్టీల్ కబ్బర్తో రుద్దామనుకోండి త్వరగా పోయిద్ది కదా, అందుకని ఇలాంటి గిన్నెలన్నీ స్టీల్ కబ్బర్తో రుద్దుతాను. అది స్టీల్ కబ్బర్తో పై పైన రుద్దేస్తాను, తర్వాత నార్మల్ పీచు ఉంటుంది కదా దాన్ని పెట్టి రుద్దుతాను. నాకు ఎందుకనో స్టీల్ కబ్బర్తో రుద్దితే అంట్లు అనేవి నాకు అంత నీట్ అనిపించదు, అందుకని నేను స్టీల్ కబ్బరు ఇలా మొండిగా ఉన్న వాటిని రుద్దుతాను. వీటిని కూడా మళ్ళీ నార్మల్ పీచు పెట్టే రుద్దుతాను, అప్పుడే అంట్లు నాకు నీట్గా ఉన్నట్టు అనిపిస్తాయి. కానీ స్టీల్ కబ్బర్ వల్ల మనకు పనులు అనేవి చాలా తేలిగ్గా ఉంటాయి. ఎక్కువ కష్టపడి అదిం పెట్టి రుద్దాల్సినవన్నీ చాలా తేలిగ్గా రుద్దుకోగలుగుతాము. ముఖ్యంగా బాండీలు ఉంటాయి, కూర బాండీలు, ఆయిల్ బాండీలు. అవైతే ఆయిల్ అంటకపోయిందనుకోండి మనం ఎంతసేపు ఎంత గట్టిగా రుద్దినా సరే సరిగ్గా పోదు. అలాంటివి కనుక ఇలా స్టీల్ కబ్బర్తో రుద్దామనుకోండి అసలు త్వరగా చాలా ఈజీగా పోతాయి, బాగా కొత్త వాటిలాగా ఉంటాయి. ఇదివరకైతే మేము మొండి మరకలు అలాంటివి పోవటానికి ఇంకా బూడిద ఉంటుంది కదా, ఆ బూడిద తీసుకొని కొబ్బరి పీచేసి రుద్దేవాళ్ళం. అలా రుద్దితే ఇలా మొండి మరకలు అనేవి బాగానే పోతాయి. ఇప్పుడైతే ఆ బూడిద అనేది దొరకట్లేదు, పుల్లల పొయ్యిలే ముట్టించట్లేదు, ఇంకా బూడిద ఎక్కడి నుంచి వచ్చింది. స్టీల్ కబ్బర్లు మాత్రం బాగా ఉపయోగపడుతున్నాయి. టౌన్లో ఉండేవాళ్ళు, పల్లెటూరులో ఉండేవాళ్ళు ఎక్కువ శాతం ఇలాంటి స్టీల్ కబ్బర్లు మాత్రం బాగా వాడుతున్నారు. మన పనులు అనేవి తేలిగ్గా చేసుకుంటున్నాము. ఇంకా అంట్లు పని, బట్టల పని అయితే అయిపోయింది. కసువులు అయితే ఊడుస్తున్నాను. ఫస్ట్ బయట అయితే కసువులు ఊడ్చేద్దాం, తర్వాత ఇంట్లో నిదానంగా చేద్దాంలే అని చెప్పేసి బయట గొంతులు అవి అయితే ఊడుస్తున్నాను.
ఇంటికి బజార్ వైపున ఒక గొంతు ఉంది కదా, ఆ గొంతు ఊడ్చాను. ఆ గొంతు ఊడ్చి బయట వరండా, ఇంకా బయట కూడా ఓపెన్ ప్లేస్ ఉంటుంది కదా, ఆ ప్లేస్లో అంతా మొత్తం నీట్గా అయితే ఊడ్చి ఇంకా లాస్ట్న కసువు మొత్తం ఈ గొంతులోకి అయితే ఊడ్చుకుంటా వచ్చాను. చూడండి ఆకులు అవన్నీ ఎంత కసువు వచ్చిందో. నిన్న వర్షం పడ్డది కదా, గాలి దుమ్ము వచ్చి మట్టి అనేది కూడా బాగా పేరుకొని పోయింది. నిన్న కొంచెం మబ్బు పట్టినట్టుగానే ఉంది, మళ్ళీ వర్షం వచ్చిద్దేమోనని చెప్పేసి ఇంకా గొంతులు అవన్నీ అయితే నిన్న కడగలేదు, అందుకనే కొంచెం దుమ్ము దుమ్ముగా ఉన్నాయి. ఇంక ఇప్పుడు ఎక్కువగా గాలి దుమ్ములు వస్తానే ఉంటాయి, వర్షాలు పడతానే ఉంటాయి. ప్రతిరోజు ఎక్కడ కడుగుదాంలని చెప్పేసి కడగటం అయితే కడగలేదు. ఇంకా నీట్గా అయితే కసువు ఊడ్చాను. కసువు ఊడ్చి కసువు మొత్తం అయితే ఎత్తేస్తున్నాను. వారానికి ఒక్కసారి కడిగితే సరిపోయిద్దిలే. గాలి దుమ్ము ఇంక ఇక్కడి నుంచి ఎక్కువగా వస్తానే ఉంటాయండి గాలి దుమ్ములు అవన్నీ.
కసువు బకెటు, చీపుర్లు, కసువు చాట అవన్నీ గొంతులో అదిగోండి ఈ మూలనైతే పెట్టుకుంటాను. ఆ మూలను చూడండి బానుంది, బానైతే ఇంకా ఓపెన్ చేయలేదు. ఇంకా అది ఈ సంవత్సరానికి కూలింగ్ వచ్చిద్దో రాదో చూడాలి. బాన కూడా ఓపెన్ చేయాలి. మంచినీళ్ళు అనేవి అంత కూలింగ్గా ఉండట్లేదు, కూలింగ్ ఎలాగైనా తగ్గిపోయినాయి. ములక్కాయలు అయితే తీసుకున్నాను, ఇంకా అవైతే పాడైపోతాయని పేపర్లో చుట్టు పెట్టాను. కట్ చేసి పేపర్లో చుట్టామనుకోండి మరిన్ని రోజులు ఫ్రెష్గా ఉంటాయి. అలా కాకుండా నార్మల్గానే ఫ్రిడ్జ్లో వేసామనుకోండి ఎండిపోయినట్టుగా ఉంటాయి, నాలుగైదు రోజులకే ఎండిపోతాయి. ఇలా పేపర్లో చుట్టు పెట్టుకున్నామనుకోండి బాగా ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా కొన్ని ములక్కాయలు అయితే కూర చేయడానికి వాడాను, కొన్ని అయితేనేమో ఇంకా మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇల్లు అయితే కసువులు ఊడవలేదు కదా, ఇందాక బయట వాటికే కసువులు ఊడ్చాను. ఇంక ఇప్పుడు ఇల్లు ఊడవబోయే ముందు ఇంక ఇదిగోండి వంటగదిలో సామాన్లు అనేవి పైన కొంచెం లైట్గా దుమ్ము అనేది కనిపిస్తుంది, అందుకని క్లాత్ తీసుకొని తుడుస్తున్నాను. మొత్తం అన్నీ తీసేసి పేపర్లు అవన్నీ ఏం తుడవట్లేదు, ఊరక పైన సామాను వాటికి తుడుస్తున్నాను. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ కొట్టండి, వీడియో ఎలా ఉందనేది కామెంట్ పెట్టండి, వీడియో మీకు నచ్చిందా నచ్చలేదనేది ఏ విషయాన్ని తెలియచేయండి.